రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్థానిక ఎన్నికలపై తెలంగాణ సర్కారు కసరత్తు చేస్తుంది. ప్రత్యేక జీవోతో వెళ్లేందుకు సిద్ధమవుతోంది. అక్టోబర్లోనే ఎన్నికలు నిర్వహణ జరుగుతోంది. దశమిలోపే షెడ్యూల్ అని సమాచారం వస్తోంది. రెండు వేల పదకొండు నాటి జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ఖరారవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు కులగణన ప్రకారం బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయాలని కలెక్టర్లకు సూచన వచ్చింది. రెండు రోజుల్లోగా పంపాలని సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. స్థానిక ఎన్నికలపై తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తోంది. వచ్చే నెలలోనే ఎన్నికలు నిర్వహించేందుకు అంతా రెడీ అయింది. ఎన్నికల స్కెడ్యూల్ను కూడా దశమిలోపే విడుదల చేయబోతున్నట్టుగా సమాచారం వస్తోంది. ప్రత్యేక జీవోతోనే ముందుకు వెళ్లేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు కలెక్టర్లకు కీలక ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. రెండు వేల పదకొండు నాటి జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు, రెండు వేల ఇరవై నాలుగు కులగణన ప్రకారం బీసీ రిజర్వేషన్లను రెండు రోజుల్లో పూర్తి చేయాలని కలెక్టర్లకు సూచన చేసింది. పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్, ఆ శాఖ డైరెక్టర్ సృజన్లతో కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని జిల్లాల కలెక్టర్లతో ఆదివారం రోజు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్థానిక ఎన్నిక నిర్వహణకు ప్రధానమైన రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి కీలక సూచనలు చేసి పూర్తి స్థాయి నివేదికను రూపొందించాలని ఖరారు చేసిన అలాగే ఖరారు చేసినటువంటి రిజర్వేషన్ల స్థానాల వివరాలన్నింటినీ షీల్డ్ కవర్లో ఉంచి నివేదికను మంగళవారం సాయంత్రానికల్లా ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెల్లడించిన వెంటనే ఆయా స్థానాల వారీగా ఖరారు చేసిన రిజర్వేషన్లను జిల్లాల వారీగా ప్రకటించేలా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని కలెక్టర్లకు ఆదేశించారు. స్థానిక ఎన్నికల అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఒకటి రెండు రోజుల్లో కీలకమైనటువంటి సమావేశాన్ని కూడా నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది. ఆ సమావేశంలో ఎన్నికల నిర్వహణ విషయంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ ప్రత్యక్ష ఎన్నికల తరువాత ఐదు వందల అరవై ఐదు మండల పరిషత్, ముప్పై ఒక్క జిల్లా పరిషత్ చైర్పర్సన్ల ఎన్నికలు కూడా పరోక్ష పద్ధతిలో జరగబోతున్నట్టుగా అర్థమవుతోంది. సో మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి వీలైనంత త్వరగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికోసం ప్రత్యేక జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారంగా ఎన్నికలు చేయడానికి, నిర్వహించడానికి మొత్తం వేగంగా రంగం సిద్ధం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. సర్పంచులు అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి ఆల్రెడీ హైకోర్టు కూడా కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. వెంటనే కంప్లీట్ చేయాలి ఎన్నికలకు సంబంధించి చెప్పి ఇటు ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్ కూడా అక్కడ మీరు ఏదైతే ఏర్పాట్లు చేస్తున్నారో వాటిని వేగంగా చేయాల్సినటువంటి అవసరాన్ని తెలియజేసినటువంటి పరిస్థితుల్లో ఒక రెండు రోజుల్లో ఒక ముఖ్యమైనటువంటి సమావేశాన్ని, ఒక కీలకమైన సమావేశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరగబోతోంది. ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చేసి దానికి అనుగుణంగా ఈ రిజర్వేషన్లు కూడా ఖరారు చేసి వెంటనే ఎన్నికలకు వెళ్తున్నట్టుగా అర్థమవుతోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్థానిక ఎన్నికలపై తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తుంది. ప్రత్యేక జీవోతో వెళ్లేందుకు సిద్ధమవుతోంది. అక్టోబర్లోనే ఎన్నికలు నిర్వహణ జరుగుతోంది. దశమిలోపే షెడ్యూల్ అని సమాచారం వస్తోంది. రెండు వేల పదకొండు నాటి జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ఖరారవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు కులగణన ప్రకారం బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయాలని కలెక్టర్లకు సూచన వచ్చింది. రెండు రోజుల్లోగా పంపాలని సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. స్థానిక ఎన్నికలపై తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తోంది. వచ్చే నెలలోనే ఎన్నికలు నిర్వహించేందుకు అంతా రెడీ అయింది. ఎన్నికల స్కెడ్యూల్ను కూడా దశమిలోపే విడుదల చేయబోతున్నట్టుగా సమాచారం వస్తోంది. ప్రత్యేక జీవోతోనే ముందుకు వెళ్లేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు కలెక్టర్లకు కీలక ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. రెండు వేల పదకొండు నాటి జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు రెండు వేల ఇరవై నాలుగు కులగణన ప్రకారం బీసీ రిజర్వేషన్లను రెండు రోజుల్లో పూర్తి చేయాలని కలెక్టర్లకు సూచన చేసింది. పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్, ఆ శాఖ డైరెక్టర్ సృజన్లతో కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని జిల్లాల కలెక్టర్లతో ఆదివారం రోజు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్థానిక ఎన్నిక నిర్వహణకు ప్రధానమైన రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి కీలక సూచనలు చేసి పూర్తి స్థాయి నివేదికను రూపొందించాలని ఖరారు చేసిన అలాగే ఖరారు చేసినటువంటి రిజర్వేషన్ల స్థానాల వివరాలన్నింటినీ షీల్డ్ కవర్లో ఉంచి నివేదికను మంగళవారం సాయంత్రానికల్లా ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెల్లడించిన వెంటనే ఆయా స్థానాల వారీగా ఖరారు చేసిన రిజర్వేషన్లను జిల్లాల వారీగా ప్రకటించేలా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని కలెక్టర్లకు ఆదేశించారు. స్థానిక ఎన్నికల అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఒకటి రెండు రోజుల్లో కీలకమైనటువంటి సమావేశాన్ని కూడా నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది. ఆ సమావేశంలో ఎన్నికల నిర్వహణ విషయంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ ప్రత్యక్ష ఎన్నికల తరువాత ఐదు వందల అరవై ఐదు మండల పరిషత్, ముప్పై ఒక్క జిల్లా పరిషత్ చైర్పర్సన్ల ఎన్నికలు కూడా పరోక్ష పద్ధతిలో జరగబోతున్నట్టుగా అర్థమవుతోంది. సో మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి వీలైనంత త్వరగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికోసం ప్రత్యేక జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారంగా ఎన్నికలు చేయడానికి, నిర్వహించడానికి మొత్తం వేగంగా రంగం సిద్ధం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. సర్పంచులు అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి ఆల్రెడీ హైకోర్టు కూడా కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. వెంటనే కంప్లీట్ చేయాలి ఎన్నికలకు సంబంధించి చెప్పి ఇటు ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్ కూడా అక్కడ మీరు ఏదైతే ఏర్పాట్లు చేస్తున్నారో వాటిని వేగంగా చేయాల్సినటువంటి అవసరాన్ని తెలియజేసినటువంటి పరిస్థితుల్లో ఒక రెండు రోజుల్లో ఒక ముఖ్యమైనటువంటి సమావేశాన్ని, ఒక కీలకమైన సమావేశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరగబోతోంది. ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చేసి దానికి అనుగుణంగా ఈ రిజర్వేషన్లు కూడా ఖరారు చేసి వెంటనే ఎన్నికలకు వెళ్తున్నట్టుగా అర్థమవుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.